హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్నాను మీ అంకిత నాయుడు. సో నెక్స్ట్ మంత్ కొంచెం గుడులు గోపురాలు తిరగాలి కాబట్టి ఆల్రెడీ నా హెయిర్ అంతా లాస్ అయిపోయింది. సో నా ఫ్రెండ్స్, నా కమ్యూనిటీ, నా సిస్టర్స్ వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా చేయించుకుంటారంట. సో వాళ్ళు వచ్చి మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ చేస్తున్నారు. అదేంటో కాదండి, సవరం. ఆడవాళ్ళకి సవరం లేనిదే అందం చందం ఏమి ఉండదు కదా, పొడుగు జడ లేని వాళ్ళ బాధ అదే. సో నేను కూడా అలా చేయించుకుందామని వచ్చాను. ఇగో ఈ సిస్టరే, హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. మా సబ్స్క్రైబర్స్ అందరు చూస్తారు. ఇగో వాళ్ళ హస్బెండ్, వాళ్ళ మిస్సెస్ అనమాట. చాలా కష్టపడుతూ హార్డ్ వర్క్ చేస్తూ చేస్తున్నారు చూడండి. ఇంగో డింపు కూడా చేయించుకుంటుంది సవరం. <laughs> ఇంకో మా సిస్టర్ చేయించుకుందండి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇగోండి, చాలా పొడుగు, చాలా బాగుంది హెయిర్.
ఓకే.
ఇంగో మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి, ఇదంతా రియల్ హెయిరే.
Real hair.
ఓకే. చార్జెస్
సో మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాను. మీకు ఎవరికైనా హైదరాబాద్లో కావాలి అవైలబుల్ అంటే వీళ్ళు అన్ని చోట్లకి వస్తారనమాట. వాళ్ళే వచ్చి మనకి ఎలా కావాలంటే అట్లా, ఎంత పొడుగు కావాలని అంత పొడుగు చేస్తారు. కర్లీ హెయిర్, సాఫ్ట్ హెయిర్, ప్రతిదీ. మీరు ఎక్కడికైనా వస్తారు కదా అండి హైదరాబాద్ అయితే?
వస్తాం. ఆ, బయట అయినా వస్తాం.
ఓకే, బయటైనా ఎక్కడి దాకా వెళ్తారు?
అకోలా, అమరావతి, బొంబాయి, పూనా.
ముంబై, పూనా. అంటే అక్కడ అంటే కొంతమంది ఇంతమందికి అని చెప్పి ఆర్డర్ లాగా చెప్తే వెళ్తారు.
ఫోన్. అవును.
ఛార్జెస్ వాళ్ళేనా?
ఉమ్.
ఓకే. వెళ్ళి చేసినందుకు అక్కడ హెయిర్ మనకి ఎంత కావాలంటే అంత అన్నీ చూస్తారంట. ఇగో వాళ్ళన్నీ ఏ సైజెస్ కావాలో అన్ని సైజెస్ ఇక్కడ పెట్టుకుంటారనమాట. ఇటువైపు ఏమో డింపు చేయించుకుంటుంది, డింపుకి కడుతున్నారు ఆయన. అక్కడేమో ఆవిడ నాకు చేస్తున్నారు. సూపర్. డింపు చూసుకో, నీకు ఎట్లా కావాలంటే అట్లా చేయించుకో దగ్గరుండి. చాలాసేపు అయింది వచ్చి, పేషెన్సీ వాళ్ళకి చాలా.
మంచిగా కట్టు గట్టిగా
బాగా కడతారు.
అగో మా సిస్టర్ కూడా చేయించింది మూడు వాళ్ళ ఇంటికి ఇవ్వడానికి. వాళ్ళ మమ్మీ కంట,
ఇదిగోండి,
వాళ్ళ మమ్మీకి, వాళ్ళ పిన్నికి, వాళ్ళ అత్తయ్య వాళ్ళకని మూడు తీసింది హనీ మా సిస్టరు.
చాలా బాగున్నాయి,
ఇదేమో నాకండి, ఈ హెయిర్ నేను వేయించుకుంటున్నాను. చాలా బాగున్నాయి కదా,
చాలా బాగున్నాయి. లైట్ వెయిట్,
సూపర్ అనమాట. రీజనబుల్ రేటే మళ్ళీ, చాలా బాగా చేస్తున్నారు.
నా సబ్స్క్రైబర్స్ ఎవరికైనా కావాల్సి వచ్చినా, లేదంటే నా కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఇంకా దగ్గరుండి ఇట్లా చూపించి వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ మా కమ్యూనిటీ వాళ్ళందరూ వీళ్ళ దగ్గర తీసుకుంటారు. I know వీళ్ళని చూడగానే గుర్తుపడతారు అనుకుంటున్నాను. మీకు ఎవరైనా ఈ అక్క తెలిస్తే కామెంట్ చేయండి. Bye friends. ఇట్లా అల్లుకుంటే చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, చాలా బాగా చేశారు కదా, బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
మీకు కూడా ఇక్కడ ఎక్కడ కావాలన్నా ఓపిక్గా వచ్చి మరీ చేస్తారు వీళ్ళు.
బాగుంది. జడ ఎంత పెద్దగా బాగుంది.
అవైలబుల్ ఉంది హైదరాబాద్ కానీ మీకు ఎక్కడైనా అవసరం ఉంటే చెప్పండి, చేస్తారు.
దీన్ని కూడా ఎవరికైనా
హాయ్ అండి, welcome back to our channel, YouTube channel. So నేనైతే సికింద్రాబాద్ వచ్చాను, నైటీలు తీసుకుంటున్నాను. ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి. నేనైతే ఇక్కడికి వచ్చేది ఓన్లీ నైటీస్ వేర్ అనమాట. సో ఇదంతా నైటీస్ వేర్ అనమాట. సో ఇంటికి వెళ్తున్నాను, మా సిస్టర్స్కి నాకు నైటీలు తీసుకుంటున్నాను. అలాగే మా అమ్మగారు కూడా కొంచెం షాపింగ్ చేస్తాను. చూడండి నేను తీసుకున్న సెలెక్షన్ ఎట్లా ఉంటుంది ఏంటని. బిందు కూడా వచ్చింది, అదే చెప్పింది.
నేను కూడా కొంత షాపింగ్ తీసుకుందాం.
ఈ నైటీ తీసుకున్నాను, ఇది మా అక్క వాళ్ళకి.
వావ్!
ఇంకా తీసుకుంటాను, చూస్తున్నా. నేను బిఫోర్ ఒకసారి వచ్చి ఇక్కడ తీసుకున్నానండి, చాలా బాగుంటాయి. అందుకని ఇది కూడా బిందు చెప్పబట్టి వీడియో తీసుకున్నా, లేకపోతే నాకు అసలు గుర్తులేదు. సో ఇంకా మా అక్క వాళ్ళకి ఇవి రెండు బాగున్నాయి, ఇవి రెండు బాగున్నాయి. ఇంకా అవి మోడల్స్ ఇవా ప్యాటర్న్ ఇక్కడ ఏదో డిఫరెంట్గా ఉంది.
హాయ్ అను మా యూట్యూబ్‌లో ఇటు. ఆంటీ.
పాపం. సో నేను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తీస్తా కదా నైటీలు. ఇదేదో బాగాలేదు అంటే ఆల్రెడీ తీసాను.
మమ్మీ
హాయ్ హాయ్ అండి, అదే ఇప్పుడే చెప్పా కదా నైటీలు తీసుకోవడానికి వచ్చాను. నైటీలు తీసుకొని ఇంకా మా అమ్మగారికి గాజులు కావాలన్నారు, అక్కడ ఒక్కదానికి వెళ్తే సో సరిపోతుంది నా పని కూడా. ఇది బ్లాక్ అని, ఈ బ్లాక్ బాగుంది, ఈ బ్లాక్ వద్దు, ఈ బ్లాక్ వద్దులే, ఈ బ్లాక్ వద్దులే, ఆ బ్లాక్ తీసుకున్నా.
తీసుకున్నావా ఇవి?
తీసుకున్నాను, చూస్తున్నాను ఇంకా మంచిగా మోడల్స్ గబగబా తీసుకుని ఇంకొక షాపింగ్ ఉంది, అది తీసుకుని వెళ్ళిపోతాను. టాప్లో బాగుంది.
3, 4, 5, 1, 2, 3, 4,
మీ అక్క వాళ్ళకి ఇవి
5. ఇవి నాకు తీసుకుందాం అనుకున్నా కానీ 5 5 కదా, ఇంకొక 2 తీసేసుకుందాం పాప.
కలర్స్
5 5 కదా ఇవి చాలు.
అంతేనా?
నాయి 3.
బిల్ అంతా ఒకటేనా, సపరేటా?
అంతా బిల్లు ఒకటే, కానీ కవర్లు వేరే వేరే పెట్టండి.
ఓకే, Separate packing.
ఇవి వద్దులే, నేను కాలు తక్కువ తీసుకో. ఇది బాగుంది, ఇది తీసుకో. ఇట్లాంటిది ఇంకోటి ఉందా? ఈ
లేదు మేడం, ఒకటే పీస్ సేమ్.
చాలు.
మొత్తం ఎన్ని నైటీలు?
5 5 తీసుకున్నాను.
నీకు నీకు
10 అయిద్దా?
నేను ఒక 5 తీసుకున్నాను. వాళ్ళకి ఇంకా తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు బిల్ ఎక్కువ అయిపోద్దని ఆగిపోయాను అనమాట. ఇంకో 2 కొత్త మోడల్స్ ఏమైనా ఉన్నాయి? 2 నైటీలు
నైట్లో కూడా కొంచెం
అంటే మోడల్స్ అంటే
ఏం బిందు?
బిందు కంటే ఏదో కావాలంట చూడండి.
పెద్దవాళ్ళే వాళ్ళు. అంటే పెద్దవాళ్ళు అంటే అదే
బిందు ఏంటి నైటీలో కూడా కొత్త మోడల్స్ ఉంటాయా అని అడుగుతున్నావా?
బట్టర్ వేసుకోరు. అంటే అందులోనే ఏదైనా డిజైన్స్లో ఇలాంటి మెడల్లోనే డిజైన్ ఇంకేదైనా ఉంటే చూపియండి అంటున్నాను.
బిందుకి డ్రెస్ కావాలంట.
దీంట్లోనే
కలర్స్ అయినా ఓకే.
ఇట్లా
రౌండ్ నెక్
ఏది రౌండ్ నెక్ అయినా పర్లేదు.
Seenu, XXL batik round neck.
అట్లాంటివి వద్దు, ఆల్రెడీ తీసుకున్నాను.
ఉంటాయి.
అదే రౌండ్ నెక్ కదా, ఇదే ప్యాటర్న్ లో ఉన్నాయి.
ఇంకో తీసుకున్నా కదా. ఆహా, ఇప్పుడు మీరు అక్కడి నుంచి కలర్స్ తెస్తారు.
ఇది కాదు కదా
ఇందులోంచి ఒక కలర్ తీసుకోండి.
మంచి మంచి
కలర్స్ బాగున్నాయి.
అందుకే లైట్ కలర్స్లోనే తీసుకుందాం ఒకటి. సో మా చిన్నక్కకి, మా పెద్దక్కకి 6 తీసుకున్నాను, మా చిన్నక్కకి 7 తీసుకున్నాను. ఎందుకంటే ఇది ఎక్కువ నైటీలు వేసుకుంది. నేను ఒక 5 తీసుకున్నాను చాలు. తర్వాత చిన్న షాపింగ్ అక్కడ ఒకటి ఉంది, వెళ్ళిపోతాను.
రాదు.
మమ్మీ
హాయ్ అండి.
బిందుకా ఇవి డ్రెస్సెస్?
సో బిందు షాపింగ్ చేస్తుంది.
నువ్వు కూడా తీసుకున్నట్టున్నావు కదా?
వావ్, బాగుంది.
బాగుంది.
సరే ఇది చేసుకుంటా.
హాయ్ బిందు, ఏం చేస్తున్నావు? మీ ఇంటికి వెళ్తున్నావా?
బిందు ట్రాలీ చేసే
బిందుకి ట్రాలీ కూడా కొనుక్కుంది.
ఇది ఓకే.
సో ఇది
ఇది కూడా
డింపుల్
మన డింపు తీసుకుంది.
ఇందాక వేరే డ్రెస్
సో నైస్,
బాగుంది
అది
చాలా బాగుంది,
కోట్ కూడా వచ్చింది అత్తయ్య దీనికి.
సూపర్ ఉంది,
బాగుంది కదా?
బాగుంది.
So nice. So నేను ఈ రెండిట్లో ఏది తీసుకుంటే బాగుంటుంది? బాగుందా?
ఫ్లవర్ సేమ్ డిజైన్.
ఇప్పుడు అది మార్చుకొని చూడండి ఒకసారి దానికి.
ఇది కొంచెం లాంగ్ ఎక్కువ ఉంది కదా.
ఇది బాగుంది.
క్లాస్ ఉంది కదా.
ఇదా
సో హాయ్ అండి, నేనైతే మా సిస్టర్ది మ్యారేజ్ ఉంది కదా, సో ఇంటికి వెళ్తున్నా కాబట్టి మా ఫ్యామిలీకి షాపింగ్ అలాగే సో వడ్లానం అలాంటివి చూద్దాం అనుకుంటున్నాను.
చిన్నదా?
అలాగే మా అమ్మగారికి కూడా. అందుకని చెప్పి నేను ఇదే సికింద్రాబాద్లోనే చాలామంది కమ్యూనిటీ వాళ్ళు కానీ అందరూ కానీ ఇక్కడికి వస్తూ ఉంటారు, ఇక్కడికే వచ్చాను.
1000 చూడాలి.
సో నేనైతే ఇక్కడికి వచ్చాను అనమాట. అంటే బాగుంటాయి ఈయన డిజైన్స్ కూడా, మా కమ్యూనిటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా ఇటే వస్తారు.
కవర్లు వేసి ఇది ఆల్రెడీ ఈ కమ్మలు ఉంది.
ఇంగో
1000 వచ్చింది నా లెక్క. సరే సరే, నిదానం, తొందర ఏం లేదు, నేను ఈయనే ఉంటాను.
ఇంగో ఇది కూడా, ఇవన్నీ హారాలు. అండ్ నేను ఇలాంటివన్నీ వేసుకోను, ఊరికే ఒక వడ్లానం చూద్దాం అనుకుంటున్నాను.
6 months guarantee, 5 years వరకు ఖరాబ్ కాదు. డైలీ వేసుకోరు కదా, ఇప్పుడంతా జాబ్ వల్లే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ తయారైతలేరు లేడీస్.
నేనేం కలెక్షన్ తీసుకుంటున్నానో చూపిస్తాను చూడండి, ఓకేనా?
ఇవే వేసుకొని పోవాలి. ఫంక్షన్ వేసుకొని పోతే షో చూపిస్తుంది.
ఏంటంటే ఈ దొంగలు అడిగినా తీసిచ్చేయచ్చు, ఈజీగా ఉంటుంది.
సో హంస పక్కన. సో
సూపర్ ఉంటాయి. చాలా పెట్టు.
నేనేం షాపింగ్ చేస్తున్నాను అనేది మీరు చూడండి, ఓకేనా?
ఫస్ట్ మంచిగా చూడాలి.
ఇవి ఎంత? ఇవి ఫ్యూచర్లో ఖరాబ్ అవుతాయి.
ఒక గాజులా ఉండి ఉంటాయి కదండి, అంటే లక్ష్మీ గాజులు వద్దు, వేరే ఆ టైప్
లక్ష్మీ గాజులు ఇస్తా బంగారి. స్టోన్స్ వజ్ర వైడూర్యాలు ఉంటాయి, ఓకేనా?
స్టోన్స్ లేకుండా కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా కొంచెం. మా హస్బెండ్, మా నాన్నగారు లేడు, సో ఆవిడ వేసుకోరు అలాంటి దానికోసం.
ఇవి సింగిల్ సింగిల్ వేసుకో,
ఆహా, మా అమ్మగారు వేసుకోరు, కొంచెం ఏజ్డ్ కదా,
సింగిల్ సింగిల్ వేసుకుంటే చాలు.
వేసుకోరు.
వేసుకోరా? అయితే ఇళ్ళనే ప్లేన్ ఇచ్చే, స్టోన్స్ ఇచ్చేనా?
ప్లెయిన్ ప్లెయిన్ కొంచెం లావుగా ఉంటాయి కదా, ఆహా, దాని మీద ఇలా చిన్న చిన్నగా
ప్లేన్ అంటే ఇవి ఉన్నాయి కదా ఇగో. అవే మీనా వర్క్ కావాలా? ఓకే సరే.
హాయ్ అండి. సో ఇవి ఏదైనా కూడా ఆఫర్లో ఉన్నాయి, 750. సో ఈ షాప్ వచ్చి సికింద్రాబాద్, మన ఎక్కడండి ఇది,
బాగుంటున్నాయి ఈడ.
మోండా మార్కెట్
మోండా మార్కెట్లో లోపల.
దీనికి ఏంటి సైడ్కి రాలేదు?
పెడతాను, ఉంటుంది. దానికి కొండి పెట్టి పెట్టాలి.
దారం
దారం అంటే దారం వేస్తాం, చైన్ అంటే చైన్ వేస్తాం. దారమే బెస్ట్ మీకు.
చైన్ వద్దు, దారమే బెస్ట్.
చైన్ వద్దు, దారమే బెస్ట్.
నల్లగా అయిపోయింది.
ఇది కూడా తీసుకుందాం అత్తయ్య, ఇది కూడా తీసేసుకుందామా?
పెట్టిస్తామా? పెట్టినాక వేసుకొని చూడు నువ్వు.
అది కావాలి వాళ్ళు వద్దు, 750ది తీసుకుంటారంటే ఉన్నాయి, కావాలా?
ఇప్పుడు ఆ మేడం నువ్వు వేసుకో, ఆమె చూస్తూ వేసుకున్నప్పుడు రెండు చాలా.
1+1 ఆఫర్.
లే, అది ఆర్కెల్ తీసిందా?
సో ప్లెయిన్లోనే చూపియండి.
2000కి రెండు.
డింపు తీసుకుంది, ఇగో తిని తీసుకుంది తన కోసం. సో ఇది వచ్చి 500 పడింది. నేను వచ్చి ఇది తీసుకున్నానండి, 500 పడింది. సో ఆఫర్ ఉందని.
బాగుంది మమ్మీ మీకు.
సో వీటికి చెవులీలు కూడా ఇచ్చారు. ఇది దీని. ఓకే,
నేనేమో అది తీసుకున్నా.
ఇట్లాంటి
ఇలాంటినా?
ఇది నీదా?
ఇదంతా 2x6
2x6
ఇది నీదా బిందు?
గ్యారంటీ.
నాదే.
గ్యారంటీ. ఇవి కలర్ బో ఖరాబ్ కావు ఎప్పటికీ.
నాదే బాగుంది నీకంటే.
డిఫరెంట్గా ఏం లేవు.
Thank you.
ఇంకో డిఫరెంట్ అంటే ఈ మోడల్
ఆహా, కొంచెం క్లాసీగా, ఇది కొంచెం మాస్ కనపడుతుంది, కొద్దిగా క్లాసిక్ కనపడాలి.
క్లాసిక్ అంటే అవే 750దే.
మోడల్స్ ఏం లేవు.
దాంట్లో ఉండవు.
ఇది 2x6 కాదు కదా మరి.
అది కాదు, ఇస్తా దీంట్లో ఇస్తా నీకు. ఈ మోడల్ ఓకే అంటే ఇస్తా.
ఇవి ఉండవండి, పోతాయి.
పోదండి, ఇది నెంబర్ 1. ఇది
అసలు అది పిచ్చి అని ఈజీ తెలిసిపోతుంది.
లేదు లేదు, పిచ్చిది ఉండదు ఇది.
ఇంకొంచెం మంచి క్వాలిటీ చూపి.
150దే బాగుంది, మీరు అది
ఏది?
తీసుకోవాలి.
వద్దంటున్నారు.
అది
మా అమ్మగారిది అవి వేసుకోవాలి.
దాంట్లో ప్లెయిన్ ఇయ్యనా మోని?
ఏది ఏది ఏది?
దాంట్లోనే 750లో క్లాస్ ఉంటాయి అలా చూపిస్తా.
హంస బాగుందా?
చాలా
ట్రయల్ చేసినాక తెలుస్తుంది.
కొంచెం పెద్దగా ఉన్నది ఇవ్వండి ఎవరు
అయితే ఇది చూడండి.
అక్కడ.
చేస్తే చేయి ప్రేమ
ఇది చిన్న సైజ్ ఇది.
ఇది నా సైజా?
నీకు
అది చిన్నది వద్దు కదా.
చూపియండి ఇటు బాగుంది.
యాక్చువల్లీ దేవుడు దయచేస్తే వడ్లను కూడా కొనుక్కోవాలి కొన్నాళ్ళకి. ఇంకా దేవుడు దయచేయాలి.
వచ్చేస్తుంది, ఏ చేసేస్తుంది ఇక.
నాకు సరిపోతుంది ఇది అసలు.
మస్తు అవుతుంది. పెట్టాలా ఒకసారి?
చూడు డింపు వెనకాల నుంచి
పెట్టనా?
పెట్టండి, ఎవరు పెట్టినా పర్లేదు, పెట్టండి.
అన్నా మోడల్ చూపించాలా?
ఇది ఇట్లా రావాలి,
లేదు మేడం, వాటిల్లో ఇంకా కావాలంటే
బాగుంది. వదులు మమ్మీ.
పెట్టు.
1800 పెడతారు.
లేదు, ఈ బొక్కలలో ఇది పెట్టాలి.
హోల్లోను
హోల్లో అది పెట్టాక పట్టి జరపాలి.
ప్రీమియం ఐటమ్ మొత్తం.
ఈ పట్టి రెండు ఇంకా బ్యూటిఫుల్ ఉంటుంది.
రెడ్ కలర్
బాగుంది అత్తయ్య.
చూడండి,
ముట్టకండి, నార్మల్ ఇట్లా పట్టుకోండి.
సింపుల్గా కావాలని తీసుకుంటున్నాను.
చాలా బాగుంది.
ఎంత ఇది?
తక్కువనే అది. కింతమ్మా?
ఇట్లా
500 రూపాయలు, 550.
550 మాత్రమే.
ఇది. సో చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. నాకైతే బాగా నచ్చింది.
నీ ఫోన్ ఉందా? యూట్యూబ్లో
తీసేయండి.
కడియం నీ సైజ్ రాదన్న, సైజులు లేవు దాంట్లో, ఎక్కువ వాడరు కూడా కడియం.
అయిపోయింది నాకు. ఇది ప్యాక్ చేయలేదు, వెళ్ళిపోతాను నేను.
చేసేస్తా.
ఇంకా చెప్పులు తీసుకోవాలి.
సరే.
చెప్పులకి వెళ్ళాలి.
वही महीने का खड़े हो तो
అమ్మో,
అది నువ్వు తీసుకున్నావు, ఇంకోటి ఇది
తీసుకుంటున్నాను నేను ఆల్రెడీ. ఇలా ఈ మోడల్లో లేదా ఇలా?
250, 250.
కాదు, వేరే వేరే, అన్ని వేరే వేరే, సేమ్ ఉండదు.
బాగుందా? బాగుంది.
గోల్డ్ మొత్తం లేదు, దాంట్లో లేదు.
మమ్మీ అంతా షాపింగ్లోనే ఇన్వాల్వ్ అయిపోయింది.
ఇది ఒకటి తీయరా?
తీసుకోండి ఏదో ఇది కలర్ డ్రెస్సెస్లోనే బాగుంటుంది. ఇయర్ రింగ్ ఏది?
ఇది పోదా?
పోతుంది, గట్టిగా ఉండాలి, మెల్లగా నూకితే పోతుంది.
నేను ఊపుతా చూడు, నూకు నూకు అలవాటు.
ఉంటున్నా మమ్మీ
అక్క వాళ్ళ పాపకి
అది కూడా బాగుంటుంది.
అంత పెద్ద బుట్టలా
మాంసా ఇవి చూడు బాగుంది.
నేనేం పెట్టుకోను.
రెడ్ లేకుంటే ఎట్లా పెట్టుకుంటుంది?
బాగుంది
చూడండి మీరు, బాగుంది, గ్రాండ్గా బాగుంది.
పక్కకుంటుందా? మంచిగా
అది, సింపుల్గా వేసుకున్నా బాగుంది కదా.
ఇది హెవీగా ఉంటుంది.
ఎక్కువ ఆలోచిస్తే నచ్చింది కూడా
ఏ కనపడుతుంది. సో హాయ్ అండి, నేనైతే తీసుకున్నాను, చూస్తున్నాను వస్తా. హాయ్ అండి, సో ఫ్రూట్స్ మార్కెట్కి వచ్చాను.
మమ్మీ
హాయ్ అండి.
సికింద్రాబాద్ ఫ్రూట్ మార్కెట్ అండి ఇది, జనరల్ బజార్లో. ప్రతిసారి మా మమ్మీ ఇక్కడే మట్టి గాజులు కొనుక్కుంటుంది. దీని లోపల ఉంటాయి, ఎవరికి తెలియదు ఎక్కువ. దీని లోపల బల్క్లో ఇస్తారు మట్టి గాజులు, బాగా తక్కువ రేటుకి మంచిగా ఉంటుంది.
సో నేనైతే షాపింగ్ వస్తూ ఉంటాలే మళ్ళీ.
హాయ్
Thank you.
Hi చెప్పండి.
హాయ్ చెప్పండి. Thank you అమ్మా, thank you, God bless you. అయ్యయ్యో నేను చూడలేదంటే మా అక్క వాళ్ళకి షాపింగ్కి వచ్చాను, ఫాస్ట్గా టైం అయిపోతుందని. ఎన్నింటి వరకు ఉంటుంది? ఉంటుందా? Thank you అమ్మా, thank you, thank you, bye, thank you అమ్మా.
Please do subscribe. బోలో. Ankithanaidu143
Ankita Naidu.
143.
So మా అక్క వాళ్ళ కోసం ఇవి కూడా తీసుకున్నా. అసలు ఏం తీసుకున్నానో మీకు మొత్తం చూపిస్తాను, ఓకేనా? పేమెంట్ చేస్తే వెళ్ళిపోదాము. చూడండి ఏమేమి తీసుకున్నాను, మళ్ళీ నేను ఓపెన్ చేయలేను.
నెయిల్ పాలిష్ అత్తయ్య, నెయిల్ పాలిష్ బాగుంది అదే.
చాలా ఐటమ్స్ ఉన్నాయి. మెల్ల మెల్ల కింద పడాలి.
బ్యాంగిల్స్ నీకు,
యాక్చువల్లీ ఇవి నేను తీసుకున్నాను, ఎప్పుడైనా వేసుకుందామని సరదాగా. ఇవి మా అక్క వాళ్ళకి, మా చిన్నక్క షాపింగ్ యాక్చువల్లీ.
అమ్మమ్మకి గాజులు
సో ఇదన్నమాట.
ఇవన్నీ తీసుకుంది.
మళ్ళీ ఇంటికి వెళ్ళాక చూపిస్తాం, మా ఇంటికి వెళ్ళాక, ఓకేనా ఫ్రెండ్?
ఎస్, డింపుల్ నెయిల్ పాలిష్ చేస్తుంది.
బాగుందా? ఏది?
ఆల్రెడీ ఉంది ఇంట్లో అట్లాంటి సేమ్.
నాకు ఉంది.
జూడియోలో తీసుకుంది.
ఇది ఇంగ్లీష్ కలర్. బాగుందా? నేను చూడాలి జ్యువెలరీ చేస్తాను.
ఏంటిది?
ఏది?
లేదు, రేపు పార్లర్కి వెళ్ళిన తర్వాత అప్పుడు చేస్తాను. ఇది.